Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి చక్కగా పునుగులు అంటే చాలా ఇష్టం కదండి. మనం ఇంట్లో ఒక అరగంటలో నానబెట్టి వెంటనే పునుగులు వేసేలాగా చేసి చూపిస్తాను. మనం బయట నుంచి తెచ్చినట్టే ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే చట్నీ ఉంటే పల్లీ చట్నీ ఇంట్లో ఎలా ఉంటుంది కాబట్టి అది వేసి పెట్టచ్చు. పిల్లలకి అనుకోండి టమాటా కెచప్ అలా వేసి పెట్టచ్చు. చూడండి, నేను వెన్న తీసానండి. ఈ వెన్న తీసిన మజ్జిగ ఉంటుంది కదా, ఈ మజ్జిగలోనే నేను ఇప్పుడు పిండి కలుపుతానండి. నా దగ్గర ఈ మజ్జిగ ఉంది కాబట్టి మజ్జిగలో వేస్తున్నాను. మీ దగ్గర మజ్జిగ లేకపోయినా పెరుగు ఉందనుకోండి, కమ్మటి పెరుగైనా పుల్లటిదైనా సరే అది కొంచెం తీసుకోండి. ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌలు బొంబాయి రవ్వ వేసేసేయండి. చూడండి, ఈ విధంగా బొంబాయి రవ్వ వేసేయండి. సన్నగా ఉంటుంది కదా బొంబాయి రవ్వ, అది వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒక బౌల్తో మైదా పిండి వేసుకున్నానండి నేను. చూడండి, మైదా పిండి వేసుకోండి. ఇక బియ్య పిండి ఉందనుకోండి, బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసేసి నేను కలిపేసానండి. కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. దీనికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఒక పావు స్పూను తినే సోడా అంటారు కదండి, అది వేసుకోండి. అదో పావు స్పూన్ వేసుకొని ఇలా చక్కగా కలిపేసి ఉండలు లేకుండా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. చక్కగా నానిపోతుంది, మనకు బొంబాయి రవ్వ కూడా నానిపోతుంది. అక్కడక్కడ పైన అలా కనిపిస్తూ భలే బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. చూడండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవడమే. చూడండి, ఇలాగా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈజీ అండి, సింపుల్గా మనకి సాయంత్రం పిల్లలకి చక్కగా చేసి పెట్టేసేయచ్చు. ఇవి మనకి ఇంట్లో పెరుగు ఉందనుకోండి, అలాగే బొంబాయి రవ్వ కాస్త మైదా వేసేస్తే సాయంత్రం పిల్లలు స్నాక్స్ అయిపోతాయి. నేను ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే అల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, పచ్చిమిర్చి కూడా సన్నగా వేయండి. చిన్నపిల్లలు అనుకోండి పచ్చిమిర్చిని అవాయిడ్ చేసేసేయచ్చు. ఇంకా మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా వేసేయండి. చూడండి, అరగంటకి చక్కగా నానిపోయింది కదా. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. అల్లం, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. వేడివేడిగా పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చక్కగా వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు మనం గబగబా వేసేసేయచ్చు. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసాను. చూడండి, ఇంకా ఉల్లిపాయలు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. కాస్త జీలకర్ర కూడా వేసుకోండి, అరుగుదల ఉంటుంది కదా. ఇంకా వాము వేసినా బాగుంటుందండి. ఇక స్పూన్ తీసేసి చేత్తో కలిపేసుకుందామండి. చక్కగా గుల్లగా వచ్చేలాగా చక్కగా కలుపుదామండి. బీట్ చేసినట్టుగా కలిపామనుకోండి, లోపల గుల్లగా సాఫ్ట్గా వస్తాయండి, పైన క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నారనుకోండి. ఇక నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను. ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోండి. వాటర్ పెట్టుకొని చేయి తడుపుకుంటా చిన్న చిన్న పునుగులుగా వేసేసుకోండి. చూడండి, మీకు ఏ సైజు కావాలి పిల్లలకి ఆ సైజులో పునుగులన్నీ ఇలా వేసే కళాయి నిండా చిన్న చిన్న పునుగులుగా వేసేసేయండి. త్వరగా వేగిపోతాయి కూడా. హైలో కావాలన్నా హైలో పెట్టుకోవచ్చు, కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి లోపల పిండి ఉండకుండా చక్కగా కుక్ అయ్యిద్ది. ఈ విధంగా నేను ఒక్కొక్కటిగా రెండోసారి కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా సాయంత్రం ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయిందండి. ఇక ఈజీగా అయిపోయింది కదా. ఏ పిండి ఒకవేళ మనకి అట్లు పిండి ఇడ్లీ పిండి లేకపోయినా ఈ రెండు ఉంటే చక్కగా చేసి పిల్లలకి పెట్టేసేయచ్చండి. ఇంట్లో పెరుగు ఉందనుకోండి, పెరుగులో చక్కగా నానబెట్టేసి ఒక అరగంట సేపు ఇలా చక్కగా మంచి కలర్లో వేయించి పిల్లలకు పెట్టేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్ ఇంకా రెడీ అయిపోయింది. సాయంత్రం పూట పిల్లలు పునుగులని బజ్జీలని అలాగే నూడిల్స్ అని తింటూ ఉంటారు కదా, ఇలా కూడా కొంచెం కొత్త వెరైటీగా ఉంటుందండి. ఇలా కూడా మనం సింపుల్గా చేసి పెట్టచ్చు. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.